దేవుని నామమున వందనాలు చెల్లించుకుంటున్నామండి. ఈ మొదట మొదటగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాదేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాం. Naveen Paul యూట్యూబ్ ఛానల్ వారు వీక్షిస్తున్న వారందరికి కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజు సిలువలో పలికిన మూడవ మాట, దేవుడు సిలువలో పలికినటువంటి మూడవ మాట నాకు ఇవ్వబడిందండి. ఆ మాట చూసుకుందామండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యులను దగ్గర నిలిచినట్లు చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుణ్ణి చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. దేవుడు చూసారండి ఎంత మంచిగా వాక్యాన్ని మనకు చూపించారో. ఎంతో గొప్ప విలువైన మాట కదండి ఇది. అయితే దేవుడు మనకి ఈ లోకానికి వచ్చే ముందు మరియమ్మ గారి గర్భమును ధరించి ఆ గర్భములో ఒక బిడ్డగా జన్మించి ఈ లోకానికి వచ్చాడు కదండి. ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో జీవించినట్లుగా మనం చూస్తున్నాం కదండి. అయితే ఈ రోజుల్లో మనం ఈ లోక లోకానుసారంగా చూసినట్లయితే తల్లిని తండ్రిని వదిలేసి చాలా మంది వాళ్ళ సంతోషంగా వాళ్ళ ఇష్టానుసారంగా జీవించడం అయితే మనం చాలా చోట్ల చూస్తున్నామండి. లోకపరంగా చూసినట్లయితే తల్లిని తండ్రిని పట్టించుకోకుండా ఎంతో మంది జీవిస్తున్నారు కదండి. తల్లి నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి ఎన్నో కష్టాలు పడితే గానీ మనం ఈ స్థాయిలో ఉండట్లేదు కదండి. ఇంత వయసు వరకు కూడా మనం ఎదుగుతున్నాము, జీవిస్తున్నామంటే తల్లి గర్భంలో మనల్ని పిండంగా రూప రూపొందించినప్పటి నుంచి మనల్ని తల్లి గర్భంలో మోసి చాలా కష్టాలు పడి మనల్ని పెంచినట్లు మనం చూస్తున్నాం కదండి. మనం ఎలాగైతే తల్లి తల్లిని ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభు వారు తల్లిని ఎలాగైతే యోహాను శిష్యుడికి అప్పచెప్పినప్పుడు యోహాను శిష్యుడికి చూపించి ఇదిగో నీ తల్లి అని చెప్పి యోహానికి అప్పచెప్పాడు. అలాగే యోహాను తీసుకొని వచ్చి తల్లికి చూపించి ఇది అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి అప్పచెప్పినట్లుగా మనం చూస్తున్నాం కదండి. అదే విధంగా చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఇంత భయంకరమైన శ్రమల్లో కష్టాలు పడినప్పటికీ ఎంతో విలువైన మాటలు మనకు బోధించారు కదండి. బోధించినట్లు మనం చూస్తున్నాం. చాలా శ్రమలు పడ్డారు ఆ సెలువులో. మనం చేసిన పాపాల నిమిత్తము, మనం చేసిన తప్పుల నిమిత్తము, మనం చేసిన అపరాధం నిమిత్తము ఆయన సిలువలో ఎంతో కష్టాలు పడ్డారండి. మేకులతో గుచ్చబడింది ఆయన చర్మము, చీల్చబడింది ఆయన చర్మము, తలకి ముళ్ళు కిరీటం పెట్టబడింది. చూస్తున్నాం కదండి. ఆ సిచ్యువేషన్ మనం చూసినట్లయితే ఎంతో భయంకరమైన సిచ్యువేషన్ కదండి. ఇప్పుడు మన పిల్లలకి కానీ మనకు కానీ చిన్న ముళ్ళు కంచి గుచ్చుకుంటే అమ్మో నాయనో అబ్బో నాయనో అని చెప్పి ఎంతగానో మొరపెడతాం కదండి. ఎంతో వేదంతో బాధపడతాం కదా. అలాంటి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా దేవుడు ఎంతో విలువైన మాటలు మనకు చెప్తున్నాడండి. మనకి ఎవరైనా హాని చేసేటప్పుడు వాళ్ళని మనం ఏదో ఒక రకంగా మనం ఏదో మాట్లాడాలి, ఏదో రకంగా వాళ్ళని శపించాలి. క్షమించలేనటువంటి గుణం మనలో కలిగి ఉంటది కదండి. మానవ జన్మ ఎత్తినటువంటి మనుషులకి మనకి దేవుడు అలా కాదండి. దేవుడు మనల్ని క్షమించేవాడు, మనల్ని శిక్షల నుంచి తప్పించేవాడు. కాబట్టి సిలువలో ఆ సిలువలో అంత కష్టాలు పడినప్పటికీ, అన్ని శ్రమలు పడినప్పటికి కూడా దేవుడు మనల్ని క్షమిస్తూనే వచ్చాడు కదండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతో విలువైన మాటలు ఆ సిలువలో మాట్లాడిన మాటలు ఏంటంటే, మానవ జాతిగా మానవ జాతిగా ఆయన సిలువలో ప్రాణత్యాగం చేసేటప్పుడు ఎంతో శ్రేష్టకరమైన మాటల్ని, శ్రేష్టకరమైన సందేహాన్ని మనకు అందించాడండి. ఆత్మీయ సందేశాన్ని అందించాడు. అలాగే మన గురించి నిత్య జీవన గురించిన మాటలు ఎన్నో మన గురించి ఆయన బోధించాడు కదండి. మనము ఆయన ఆయన వల్లే ఆయన పోలి మనం నడుచుకుంటున్నామా? ఆయన వల్లే మనం పోలి ఆయన పోలి మనం జీవిస్తున్నామా? ఈ రోజు నువ్వు నేను పరీక్షించుకున్నట్లయితే ఎలాగంటే, నిర్గమకాండంలో ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే, దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపమని చెప్పి వాక్యంలో రాసి ఉంటదండి. అదే విధంగా మనము మరి మనం మన తల్లిదండ్రులు గౌరవించాలి, మన తల్లిదండ్రుల్ని ఆనర్ చేయాలి కదండి. వాళ్ళ కష్టాల్లో చూడాలి, సుఖాల్లో చూడాలి, వాళ్ళకి ప్రతి అవసరాల్లో కూడా మన తల్లి మనల్ని ఎలాగైతే గర్భం మోసి నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిందో అలా మనం ఆలోచించినట్లయితే తల్లి పట్ల మన కనికరం చూపించాలి, తండ్రి పట్ల జాలి చూపించాలి కదండి. లోకానుసారంగా చూసినట్లయితే ఆ తల్లిని మనము మన పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాటాలు వేసుకుంటాం కదండి. ఈ నెల ఈ అన్నయ్య దగ్గర, ఈ నెల ఎక్క దగ్గర, ఆ నెల ఈ తమ్ముడి దగ్గర అని చెప్పి మనం వాటాలు వేసుకుంటూ ఉంటాం. అలా కాదు కానీ అలాగే అదే విధంగా ఆస్తులు పెంచు పంచుకునేటప్పుడు అయితే మాత్రం ఇది నాకు కావాలి, అది నాకు కావాలి, సమానంగా పంచుకోవాలని మనం ముందుకు వెళ్తుంటాం. అలా చేయకూడదండి. సిలువలో ప్రాణాలను అర్పించే ముందు కూడా తల్లిని ఎలాగైతే యోహానికి అప్పచెప్పాడో శిష్యుడికి, యోహాన్ని ఎలాగైతే తల్లికి అప్పచెప్పాడో అదే విధంగా తల్లి పట్ల మనము బాధ్యత అనే భారము కలిగి ఉండాలండి. బాధ్యత అనే భారము మనం కలిగి ఎప్పుడైతే ఉంటామో దేవుడు మనం మనల్ని దేవుడు అంగీకరిస్తాడండి. అలాగే ఎఫెసీ ఆరో అధ్యాయం ఒకటి నుండి మూడు మూడు వచనాల ప్రకారం చూసినట్లయితే, నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపమని చెప్పి వాక్యం ఉంటదండి. ఇదే ఇదే వాగ్దానం వాగ్దానంతో కూడుకున్న మొట్టమొదటి మాట అండి. ఆజ్ఞలు మనము గైకొనాలన్నమాట. మనం యోహాను సువార్తలో చూసినట్లయితే అమ్మ అమ్మ అని చెప్పి నాలుగు సార్లు రాయబడి ఉంటదండి. అటు రీతిగా దేవుడు సిలువలో ప్రాణాన్ని బలిగా అర్పించినంత వరకు కూడా అమ్మ అని పిలుస్తూనే ఉంటాడు కదండి. అలాగే అదే విధంగా మనం కూడా ఆయన ఎలా అయితే ఆయన ఆయన తల్లి పట్ల ఎలా అయితే బాధ్యత భారం కలిగి ఉన్నాడో మనం కూడా బాధ్యత అనే భారం కలిగి ఉండాలండి. దేవుడు ఒక్కొక్క సమయంలో చెప్తుంటాడు చూశారు కదండి, సిలువలో ప్రాణం అర్పించినప్పుడు అమ్మా నా సమయం ఇంకా రాలేదు అని చెప్పి. ఎందుకంటే ఆ మాట అంటాడు దేవుడు, ఎందుకంటే మన పాపాల నిమిత్తం మన శాపాల నిమిత్తం ఆయన చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత అవన్నీ మన మనమన్నీ కూడా ఆయన భరించి, మన తప్పులు పాపాలు శాపాలు అన్నీ ఆయన భరించిన తర్వాత ఆ తిరిగి జన్మిస్తాడు కదండి. అప్పుడుతో మనకి కృపాక్షేమములు, సుఖ సంతోషాలు, ఆనందాలు, దీర్ఘాయుషుని ఆయన మనకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం కదండి. అలాగే ఆయన ఎలాగైతే తల్లి పట్ల బాధ్యత భారము కలిగి సిలువలో ప్రాణత్యాగం చేశాడో, అలాగే మన పైన మన పైన పెట్టిన భారాన్ని, బాధ్యతను కూడా మనము మనం నిర్వర్తించాలండి. ఎలాగంటే దేవుడు మన కోసం ఎలాగైతే చనిపోయాడో, నీ నా పాపాల నిమిత్తం దేవుడు చనిపోయాడు, తిరిగి మూ తిరిగి మూడవ దినమున సమాధుల నుంచి లేపబడ్డాడు. నీ కష్టాల్ని ఆయన మీద వేసుకున్నాడు, నీ పాప భారాన్ని ఆయన మీద వేసుకున్నాడు, నీ శాపపు భారాన్ని ఆయన మీద వేసుకున్నాడు, నీ అప్పుల సమస్యలను ఆయన మీద వేసుకున్నాడు. ఇక నుంచి నువ్వు కష్టాల్లో లేవు, నీ కష్టాలు లేవు, నీకు శ్రమలు లేవు, బాధలు లేవు అని చెప్పి నువ్వు ఎదటి వరకు ఎప్పుడైతే సువార్తను ప్రకటిస్తావో, దేవుడి గురించి ఎప్పుడైతే నువ్వు చెప్తావో అప్పుడే వాళ్ళకి తెలుస్తుందండి, అవునా దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు నా కోసం ఇలా చనిపోయారా, నా కోసం ఇలా ప్రాణాన్ని అర్పించారా, నా కోసం ఆయన రక్తం చిందించాడా, ఆయన రక్తాన్ని కార్చాడా, శరీరం చీల్చబడిందా అని చెప్పి వాళ్ళందరూ తెలుసుకుంటారండి. తెలుసుకున్నప్పుడు వాళ్ళు దేవుణ్ణి ఒక్కనొకప్పుడు ఒక్కనొక సమయంలో వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అవును కదా యేసుక్రీస్తు ప్రభు వారు నా పాపాల నిమిత్తం చనిపోయారు కదా, నేను ఈ రోజు నుంచే దేవుని మార్గంలో నడుచుకుంటాను, ఈ రోజు నుంచే దేవుణ్ణి నమ్ముకుంటానని చెప్పి వాళ్ళు ఒక విశ్వాసగా మీ సన్నిధిలోకి రావడం, దేవుని సన్నిధిలోకి రావడం మనం చూస్తాం. ఒక్కనొకప్పుడు దేవుడు మనం పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను నన్ను లెక్క అడిగినప్పుడు ఈ లెక్క అకౌంట్లో చేరుతుందండి, చేరుతుంది. కాబట్టి మనం ఎలాగైతే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి తల్లిని ఎలాగైతే బాధ్యతగా చూసుకొని యోహాను శిష్యుడికి బాధ్యతగా అప్పచెప్పాడో, అప్పచెప్పి ఎలాగైతే శిలువలో ప్రాణాన్ని అర్పించాడో, అలాగే అండి మనం ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండకుండా దేవుడిచ్చినటువంటి బాధ్యతను మనం నెరవేరుస్తూ ఉండాలి కదండి. అలాగే మనం మన తల్లిదండ్రుల పట్ల కూడా అలాగే బాధ్యత కలిగి ఉందాము. ఈ రోజు నుంచి మీరు నేను అందరం కలిపి నా తల్లి నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసింది, నన్ను ఈ వయసుకు తీసుకొచ్చింది, ఈ స్థాయిలో నేనున్నానంటే నా తల్లి చేసిన త్యాగాన్ని బట్టి మాత్రమే నేను ఎలా ఉన్నానని చెప్పి తల్లిదండ్రులు మనం ఈ రోజు నుంచి సన్మానిద్దామా, తల్లిదండ్రులను ఈ రోజు నుంచి ప్రేమిద్దామా, తల్లిదండ్రులను ఈ రోజు నుంచి గౌరవిద్దామా? వాళ్ళకి ఏమీ కొదువు లేకుండా, ఏమీ లోటు లేకుండా ప్రాణంగా ప్రేమించే బిడ్డలుగా మనం ఉందామండి. ఈ రోజు నీకు నాకు దేవుడిచ్చిన భారాన్ని మనం నెరవేర్తిద్దామండి. నెరవేర్చేవారుగా మనం ఉండి ఆయనకు లోబడే బిడ్డలుగా మనం ఉందాం, ఆయన పోలి మనం నడుచుకుందామండి. నీ కోసం నా కోసం దేవుడు ఫిలిప్పీ రెండు ఐదు ఐదు నుంచి చూసినట్లయితే దేవుడు విడిచిపెట్టకూడని భాగ్యం విడిచిపెట్టి దాసుని స్వరూపమును ధరించుకొని రిక్తునికి ఎలాగైతే ఈ లోకానికి వచ్చాడో నీ కోసం నా కోసము ఒక మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ఎలాగైతే ధరించుకొని వచ్చాడో అట్టి రీతిగా మనం దేవుడు ఎలాగైతే తగ్గించుకున్నాడో నువ్వు నేను కూడా అదే రీతిగా తగ్గించుకొని ఈ రోజు నుంచి ఆయన నామానికి లోబడి ఉందామండి. చూశారు కదండి, ఇప్పుడు వరకు ఉన్న వాక్యం దేవుడు నెరవేర్చును గాక. మనం చిన్న ప్రార్థన చేసుకుందామండి. యేసయ్య మహాపరిశుద్ధుడా తండ్రి నాయన, మీరు ప్రభా నాన్న మాట్లాడిన రీతిగా ప్రభా నాయన నేను ఈ రోజు నుంచి లోబడి ప్రభా నువ్వు ఇచ్చినటువంటి బాధ్యత అనే భారాన్ని ప్రభా నెరవేర్చుకుంటాను ప్రభా. నా తల్లిదండ్రులను సన్మానిస్తాను ప్రభా. నా తల్లిదండ్రుల పట్ల బాధ్యత నెరవేర్చుకుంటాను ప్రభా. నువ్వు ఇచ్చినటువంటి భారాన్ని ప్రభా నీ సువార్త ప్రక ప్రకటిస్తాను ప్రభా. నీ నామంలో ప్రభా నేను లోబడి జీవిస్తాను ప్రభా. యేసు నామంలో చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.